యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధర తత్ర శ్రీ విజయోర్భూతి ధ్రువానీతిర్మతిర్మమ. మహాభారత యుద్ధం మార్గశిర శుక్లపక్షం ఏకాదశి క్రీస్తుపూర్వం డిసెంబర్ 8 3139వ రోజు ప్రారంభమై 18 రోజులు కొనసాగి డిసెంబర్ 25న ముగిసింది. అయితే డిసెంబర్ 21వ రోజు మధ్యాహ్నం 3 గంటల నుండి 5 గంటల మధ్య సూర్యగ్రహణం జరిగింది అని ఈనాటి ఆధునిక ఖగోళ శాస్త్ర పరిజ్ఞానం తెలియజేస్తుంది. మహాభారత యుద్ధంలో అదే రోజు సైంధవుడు, జయద్రథుడు అని కూడా పిలుస్తాం, సైంధవుణ్ణి అర్జునుడు సంహరించిన రోజు సరిగ్గా అదే రోజు. అంటే మహాభారతం అక్షరాల జరిగినటువంటి వృత్తాంతమని, మన చరిత్ర అని ఇవి రుజువులు తెలియజేస్తున్నాయి. శ్రీకృష్ణుడు అర్జునుడికి తన ప్రతిజ్ఞ నిలబెట్టుకునే శక్తిని ఇచ్చే అద్భుతమైన సంఘటన ఇది. మహాభారత యుద్ధంలో కౌరవులు నిరాయుధుడైన అభిమన్యుని పద్మవ్యూహంలో నిర్దాక్షిణ్యంగా చుట్టుముట్టి దారుణంగా చంపినప్పుడు అర్జునుడు తన కుమారుడి చావుకు కారణమైన జయద్రథుని చంపుతానని ప్రతిజ్ఞ చేస్తాడు. మరుసటి రోజు సూర్యాస్తమయానికి ముందు జయద్రథుడిని చంపకపోతే తనను తాను సజీవ దహనం చేసుకుంటానని అర్జునుడు ప్రతిజ్ఞ చేశాడు. శ్రీకృష్ణుడు దుఃఖంతో బాధపడుతున్న తన స్నేహితుడు, భక్తుడు అయిన అర్జునుడి ప్రతిజ్ఞ గురించి ఆలోచించాడు. మనం ఆవేశంలో చేసే వాటిని అవి ఎంత ప్రమాదకరమో ఈ సంఘటన గుర్తు చేస్తుంది. పుత్రుడు మరణించాడనే ఆవేశంలో అర్జునుడు చేసిన ప్రతిజ్ఞ అది ఎంత దారుణమైనదో, ఒకవేళ అది నెరవేర్చుకోలేకపోతే అర్జునుడు మరణించాల్సి వస్తే మరి మహాభారత యుద్ధ పరిణామం ఎలా ఉంటుందో మనందరికీ తెలుసు.
మరుసటి రోజు యుద్ధానికి బయలుదేరే ముందు అర్జునుడు అన్నగారైన ధర్మరాజు శ్రీకృష్ణుడి ఆశీర్వాదాలను తీసుకొని యుద్ధ వ్యూహం గురించి చర్చించిన తర్వాత శ్రీకృష్ణుడు అర్జునుడు రథాన్ని అధిరోహించి యుద్ధభూమికి బయలుదేరుతారు. పాండవులు ద్రోణాచార్యుడు ఏర్పాటు చేసిన కౌరవ సైన్యం యొక్క అభేద్యమైన పద్మవ్యూహాన్ని పరిశీలించారు. జయద్రథుడిని కాపాడడానికి దుర్యోధనుడు, కర్ణుడు, అశ్వత్థామ, శల్యుడు, వృషసేనుడు మొదలైన కౌరవ సైన్యంలోని వీరులందరినీ వలయాకారంగా ఉంచి లక్షలాది మంది పదాతి సైనికులతో తిరుగులేని విధంగా జయద్రథునికి రక్షణ కవచం ఏర్పాటు చేస్తాడు. ప్రతీకారంతో రగిలిపోతున్న అర్జునుడు అతి భయంకరంగా కౌరవ సైన్యంపై విరుచుకుపడతాడు. విధ్వంసాన్ని సృష్టించి అనేక మంది కౌరవ సైన్యాన్ని హతమారుస్తాడు. దుశ్శాసనుడి వంటి యోధులు భయంతో పారిపోతారు. అర్జునుడి గురువు ద్రోణాచార్యుడు అర్జునుడిని ఎదిరిస్తాడు. ఇద్దరి మధ్య భయంకరమైన యుద్ధం జరుగుతుంది. ద్రోణుడు అర్జునుడిని తీవ్రంగా గాయపరిచి యుద్ధం కొనసాగిస్తాడు. అజేయుడైన ద్రోణాచార్యుడితో పోరాడుతూ విలువైన సమయాన్ని వృధా చేయవద్దని జయద్రథుడు ఉన్న వైపుకు మనం వెళ్దామని అర్జునునికి నచ్చజెప్తాడు శ్రీకృష్ణుడు. వారు ముందుకు సాగుతుండగా మృత్యు రూపంలో అరివీర భయంకరంగా యుద్ధం చేస్తూ అర్జునుడు ఆ కురు సైన్యాన్ని ఛేదించుకుంటూ ముందుకు వెళ్తాడు. శ్రీకృష్ణుడి బంధువులతో సహా కౌరవ సైన్యంలో ఎవరిని విడిచిపెట్టవద్దని కృష్ణుడు అర్జునుడికి సలహా ఇస్తాడు. కౌరవ పక్షంలోని చాలామంది యోధులు ప్రత్యేక వరాలతో కూడిన ఆయుధాలు కలిగి ఉన్నారు. శ్రీకృష్ణుడి మార్గదర్శకత్వంలో అర్జునుడు వారి సైన్యాన్ని చీల్చి చెండాడుతూ జయద్రథునికి సమీపంలో కనిపించే దూరంలోకి చేరుకుంటారు. జయద్రథుడిని రక్షించే దుర్యోధనుడు, ఇతర యోధులు భయంతో వణికిపోతారు. ద్రోణాచార్యుడిని అర్జునుడిపై దాడి చేయమని దుర్యోధనుడు ప్రేరేపిస్తాడు. అతను శాయశక్తులా ప్రయత్నిస్తాడు. కానీ శ్రీకృష్ణుడు తనను రక్షించేటప్పుడు ద్రోణికి కూడా అర్జునుడితో యుద్ధం చేయడం సాధ్యం కాదు.
ఈ సమయానికి సూర్యుడు తన అధోగతి ప్రయాణాన్ని ప్రారంభించాడు. శ్రీకృష్ణుడు, అర్జునుడు ఇద్దరూ ప్రతిజ్ఞను గుర్తు చేసుకుంటూ తీవ్రంగా యుద్ధం కొనసాగిస్తూ ముందుకు సాగుతున్నారు. కౌరవ సైన్యం అతనిపై అన్ని వైపుల నుండి దాడి చేసింది. అయినప్పటికీ అవిశ్రాంతంగా ముందుకు సాగాడు. శ్రీకృష్ణుడు ద్రోణుడి దాడి నుండి తప్పించుకోవడానికి చాకచక్యంగా అర్జునుడి రథాన్ని ముందుకు తీసుకువెళ్తాడు. ఇక సైంధవుడు, అతని పేరే జయద్రథుడు, అతనికి కొద్ది దూరంలో ఉన్నప్పుడు అర్జునుడిపై అకస్మాత్తుగా దుర్యోధనుడు దాడి చేస్తాడు. దుర్యోధనుడు దాడిని ఎలా ఎదుర్కోవాలో శ్రీకృష్ణుడు అర్జునునికి ఉపదేశించి, ప్రోత్సహించి మార్గనిర్దేశం చేస్తాడు. అర్జునుడు అతనితో పోరాడుతున్నప్పుడు ద్రోణుడు దుర్యోధనునికి దివ్య కవచం సమకూర్చుతాడు. అది చాలా బలీయంగా దుర్యోధనుని చేస్తుంది. దుర్యోధనుడు రక్షణ లేని వేళ్లపై దాడి చేశాడు. అతను గాయపడి నొప్పితో బాధపడుతున్నప్పుడు శ్రీకృష్ణుడు అర్జునుని కర్ణుడు మరియు అశ్వత్థామ మొదలైన వారు రక్షిస్తూ ఉన్నటువంటి జయద్రథుడి వైపు తమ శంఖాలను ఊదుతూ ముందుకు సాగారు. సూర్యాస్తమయానికి చాలా తక్కువ సమయం మిగిలి ఉండడంతో ఇతర పాండవులు యుద్ధంలో చేరి అర్జునుడు జయద్రథుని రక్షణ కవచం వైపు వెళ్ళడానికి వీలు కల్పించారు. భీముడు మరియు కర్ణుడి మధ్య భీకర యుద్ధం జరిగింది. అక్కడ ఇద్దరు మహారథులు ఘోరంగా పోరాడుతూ ఒకరిపై ఒకరు ఆయుధాలు విసురుకుంటూ యుద్ధం చేశారు. కర్ణుడు గాయపడినప్పుడు దుర్యోధనుడు కర్ణుడిని రక్షించమని తన సోదరుడు దుర్ముఖుడిని ఆదేశించాడు. కానీ భీముడు అతనిని అనేక మంది కౌరవులను చంపేశాడు. దాంతో దుర్యోధనుడు బాధపడుతూ భీముడిని ఆపలేకపోయాడు. అర్జునుడు శ్రీకృష్ణుని జయద్రథుని వైపు రథాన్ని తరలించమని కోరాడు. భయంకరమైన కౌరవ సైన్యం అతనిపై అన్ని వైపుల నుండి దాడి చేసింది. కానీ అతను వారి సైన్యాన్ని నిర్విరామంగా వధిస్తూ ముందుకు సాగాడు. సూర్యుడు అస్తమించబోతుందని మరియు జయద్రథుని చంపే అవకాశం లేదని చూసి వారు హర్షధ్వానాలు చేశారు కౌరవ సైన్యమంతా.
ఆ సమయంలోనే భక్తవత్సలుడైన శ్రీకృష్ణుడు అర్జునుడిని, ఆందోళన చెందుతున్న అర్జునుని చూసి తన కుడి చేతిని పైకి ఎత్తి వెంటనే తన చేతి వేలు చివర సుదర్శన చక్రాన్ని సూర్యుడికి అడ్డంగా పెట్టి సూర్యగ్రహణం ఏర్పడేలా చేశాడు. ఆకాశంలో చీకటి ఆవరించింది. సూర్యుడు అస్తమించాడని భావించి కౌరవులు జయద్రథుడు ఇంకా బతికే ఉన్నాడని ఆనందించడం ప్రారంభించారు. యుద్ధం ఇప్పుడు ముగిసిపోతుందని భావించి వారు హర్షధ్వానాలు చేశారు. అర్జునుడు దిగ్భ్రాంతి చెంది శ్రీకృష్ణుడిని చూశాడు. శ్రీకృష్ణుడు అతనికి విశ్వాసాన్ని కల్పిస్తూ తన గాండీవాన్ని ఎత్తి జయద్రథుడి తల నరికివేయడానికి సిద్ధంగా ఉండమని చెప్పాడు. శరణాగతి పొందిన భక్తుడు కావడంతో అర్జునుడు చెప్పినట్లుగానే చేశాడు. అప్పుడు శ్రీకృష్ణుడు జయద్రథుడి తండ్రి వృద్ధక్షత్రుడు తన కొడుకుకు ఒక వరం ఇచ్చాడని అర్జునునికి తెలియజేస్తాడు. ఎవరైనా తన తల నరికితే అది నేలపై పడితే ఆ వ్యక్తి నరికిన వ్యక్తి తల 1000 ముక్కలవుతుంది. ఆ సమయంలో వృద్ధాక్షత్రుడు ఒక సరస్సు ఒడ్డున ధ్యానంలో ఉన్నాడని శ్రీకృష్ణుడు అర్జునుడికి తెలియజేస్తాడు. జయద్రథుడి తల తెగిపోయి అతని తండ్రి వృద్ధక్షత్రుడి ఒడిలో పడేలా బాణం వేయమని అర్జునుడికి చెప్తాడు. ఈ సూచనతో శ్రీకృష్ణుడు తన సుదర్శన చక్రాన్ని వెనక్కి తీసుకున్నాడు. అర్జునుడు వెంటనే తన ప్రాణాంతక బాణాన్ని విడిచిపెట్టాడు. సూర్యుడు తిరిగి కనిపించగానే కౌరవులు పూర్తిగా అప్రమత్తంగా అయ్యే లోపలే అర్జునుడి బాణం జయద్రథుడి తలను నరికి ఆకాశంలోకి ఎత్తి తన తండ్రి ఒడిలో పడేసింది. ఆ తల తన ఒడిలో పడగానే వృద్ధక్షత్రుడు ఆశ్చర్యపోయి లేచి నిలబడతాడు. జయద్రథుడి తల నేలపై పడి తండ్రి వృద్ధక్షత్రుడి తల 100 ముక్కలుగా పేలిపోతుంది. అప్పుడు సూర్యుడు అస్తమిస్తాడు. శ్రీకృష్ణుడు జయద్రథుని చంపడానికి ఒక భ్రమను సృష్టించి కౌరవులు గ్రహించేలోపు, ఏం జరిగిందో తెలుసుకునే లోపే అదంతా జరిగిపోతుంది ఒక మాయల. శ్రీకృష్ణుడు ఈ మాయోపాయం పన్నాడని కౌరవులు దుఃఖిస్తారు. శ్రీకృష్ణుడు అర్జునుడిని అభినందించి కౌగిలించుకుంటాడు.
తండ్రి కొడుకులు ఇద్దరూ నీచమైన పనులు చేశారని, అందుకే వారిని వధించవలసి వచ్చిందని శ్రీకృష్ణుడు అర్జునునితో అంటాడు. కౌరవ సైన్యంలోని లక్షలాది మంది మరణించడానికి కూడా ఇది కారణమైంది. శ్రీకృష్ణుడి దయ వల్లే ఇటువంటి విజయాలు సాధ్యమయ్యాయని అర్జునుడు అనుకుంటాడు. శ్రీకృష్ణుడు మళ్ళీ అర్జునుడిని ఆలింగనం చేసుకొని రథాన్ని తమ శిబిరం వైపు నడిపిస్తాడు. శ్రీకృష్ణుడు తన శంఖాన్ని ఆనందంగా ఊదుతూ పాండవులు ఒకరినొకరు ఆలింగనం చేసుకుంటారు. శ్రీకృష్ణుడిని ఆశ్రయించడం ద్వారా తమకు విజయం లభించిందని పాండవులు కృష్ణుడిని కృతజ్ఞతతో కృష్ణుడికి అభినందనలు, అభివాదం చేస్తారు. అనన్యా చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. ఎల్లప్పుడూ నా గురించే ఆలోచిస్తూ నన్నే శరణాగతి పొందిన నా భక్తుల యోగక్షేమాలను నేనే చూసుకుంటాను అంటాడు పరమాత్ముడు. ఈ లీలలో తనకు అత్యంత ఆత్మీయ సఖుడు, స్నేహితుడు, భక్తుడు అయినటువంటి అర్జునుడు అనాలోచితంగా ఆవేశంలో చేసిన ప్రతిజ్ఞ నెరవేర్చడానికి శ్రీకృష్ణుడు లేకపోతే అది సాధ్యమయ్యేది కాదు. అసాధ్యాన్ని సుసాధ్యం చేసి మరి అర్జునుని ప్రతిజ్ఞ నెరవేర్చి విజయాన్ని చేకూర్చినటువంటి అద్భుత లీల ఈ సైంధవ జయద్రథ వధ. జయ శ్రీకృష్ణ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం తత్సత్.